జయ శ్రీరామ్. శ్రీమన్నారాయణుడు ఈ విధంగా ఎప్పుడైతే ఆ యొక్క గజేంద్రుడి పిలుపు చెవిలో పడిందో ఆయన భక్తవసుడు, భక్త సులభుడు. అంటే దైవం ఎప్పుడు కూడా భక్తుల పాలిట నిరంతరం ఆయన యొక్క ధ్యాస ఉంటుంది. ఎవరు తనను భక్తితో ప్రేమమైనటువంటి అపురూపమైనటువంటి అనంతమైనటువంటి అనన్యసామాన్యమైనటువంటి ప్రేమను తన మీద కనబరుస్తారో, నిత్యం తన నామం జపం చేసుకుంటూ తన యొక్క కీర్తనలో తన యొక్క స్మృతిలో తనను స్తోత్రిస్తూ స్తోత్రం చేస్తూ శృతిస్తూ పూజిస్తూ పరవశిస్తూ ఉంటారో అటువంటి భక్తులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించడు. ఉపేక్షించడం అంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయడు. అటువంటి శ్రీమన్నారాయణుడు ఇప్పుడు ఎలా కదిలాడంటే సిరికింజెప్పడు అమ్మతో సరసలాడుతున్నాడు, తల్లితో ముచ్చట్లాడుతున్నాడు. ఏదో ముచ్చట్లాడుకుంటూ ఉంటారు భార్యాభర్తలు కదా, ముచ్చట్లాడుతున్నారు. మనం ఆ ముచ్చట్లు ఏమో చూసుకున్నాం, కాసేపు చూసాం. నువ్వు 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 గొప్ప అంటే నీకంటే నేను గొప్ప, నీకంటే నేను గొప్ప అనేలాగా ఒకరినొకరు సరసల్లాప ముచ్చట్లు. ఈ విధంగా ఏ విధంగా అయితే అప్పుడు ఉన్నట్టుండి అలాగా నిలిచిపోయాడు. అలాగా నిలిచిపోతేనే అందరికీ ఆశ్చర్యం వేసింది. ఇంతవరకు చాలా ఆనందంగా పరమానందంగా ఉన్నటువంటి ఈ యొక్క నారాయణుడు, శ్రీమన్నారాయణుడు ఇలా అయిపోయాడని శ్రీదేవి రమాదేవి కాసంత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దూరంగా అటువైపు ఉన్నారు, అక్కడెక్కడో ఉన్నారు, గరుత్మంతుడు ఉన్నాడు, శంకు చక్రాలు ఉన్నాయి. శంకు చక్రాలు అవి వాటి స్థానంలో అవి ఉంటాయి. ఆయన ఎప్పుడైతే ఈ యొక్క పాన్పు మీదకి వస్తాడో, పాలసముద్రం మీద ఆదిశేషు పాన్పు మీదకి వచ్చినప్పుడు అప్పుడు అవన్నీ చేరిపోతాయి ఆయన దగ్గరికి. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? ఇప్పుడు శ్రీదేవికి చెప్పలేదు. ఎందుకు? సహధర్మచారిణి, అర్ధాంగి, హృదయ దేవేరి, వక్షస్థలంలో ఉండే తల్లి, భార్యకి చెప్పుకుంటే ఎవరు భర్త పోరు. సహజంగా మన యొక్క ఆచారాల్లో, మన సనాతన ధర్మంలో బయట పోవలసి వచ్చినప్పుడు వివాహం కాకముందు తల్లిదండ్రులకు చెప్పేసి వెళ్తే, తల్లి ఉంటే తల్లికి చెప్తారు, తల్లి పాదాలను మొక్కి వెళ్ళిపోతుంటారు. తల్లి పాదాలకు నమస్కరించి అమ్మ నేను వెళ్ళి వస్తాను అంటారు. క్షేమంగా రానైనా అంటుంది. అంటే ఆ మాటల్లో పవిత్ర ప్రేమము తల్లి కాబట్టి ఆ పవిత్ర ప్రేమకు ప్రతిరూపమే తల్లి. ఎందుకు? ఎటువంటి ఫలితము ఆశించదామె. తల్లి అనేది బిడ్డల నుంచి ఏమీ కోరదు, వాళ్ళకి ఏది కావాలని కూడా అనుకోదామె. ఆమె కావాల్సింది బిడ్డ క్షేమం, బిడ్డ క్షేమంగా బయటికి వెళ్ళి తిరిగి మళ్ళీ రావాలి అనేటువంటి పవిత్ర ప్రేమ మాత్రమే ఒక తల్లిలో ఉంటుంది.
అలాంటి పవిత్రమైన ప్రేమ ఈ యొక్క శ్రీదేవి భార్యకు తర్వాత వివాహమైన తర్వాత భార్యలకు వస్తుంది. భార్యలేమి భర్త అనురాగము, భర్త ప్రేమ ఇవన్నీ కావాలి కనుక భర్తకు ఎప్పుడు నిత్యం తోడు నీడగా ఉండాలి. భర్త క్షేమాన్ని కోరుతూ ఉంటుంది, భర్త క్షేమం గురించి విచారిస్తూ ఉంటుంది. భర్త బయటికి వెళ్ళిన కార్యం మీద వెళ్ళినప్పుడు వెంటనే క్షేమంగా తిరిగి రావాలని ప్రార్థిస్తుంది. యుద్ధం చేసే సమయంలో కూడా రాణులు పూర్వకాలం మనం చూసాం, తిలకం, వీర తిలకం అంటే చేయి కట్లా ఘాటు పెట్టుకొని ఆ రక్తాన్ని దృష్టి చుక్కగా పెడుతుంది. పెట్టి నీకు విజయం జరగాలి అని పంపుతుంది. విజయం జరిగి తిరిగి మరలా రమ్ము అనే విధంగా అంటారు. ఇది సాంప్రదాయం, మన సాంప్రదాయం, మన ఆచారం, మన యొక్క ధర్మం, స్త్రీ ధర్మం, పురుష ధర్మం. ఇప్పుడు ఏ విధంగా అయితే ఈమె అన్ని సమయాల్లో చెప్పేసి వెళ్ళేవాడు ఇప్పుడు చెప్పకుండా పోతాడు. లేసాడు పైకి, చెప్పకుండా నిల్చున్నాడు. సిరికిం చెప్పడు. సరే, రమాదేవి తల్లికి చెప్పలేదు, ఇంకేం చెప్పాలి, ఇంకేం కావాలి ఆయనకి? ఆపదలో ఉండే వారిని కాపాడాలంటే ఏం కావాలి? ఆయుధాలు కావాలి. అది ఉద్ధరించలేదు. శంకు చక్ర యుగంబున్ చేదోయి సంధింపడు. శంఖము చక్రము ఈ రెండు తన చేతుల్లో ఉండాలి, అది లేవు. వాటికి చెప్పలేదు, వాటిని ధరించలేదు, ఆయన రమ్మని చెప్పలేదు. అవి కూడా నిలబడుకొని చూస్తున్నాయి. శంకు చక్రము, ఆయన విష్ణు సుదర్శన చక్రము, ఈ యొక్క ఏదా మనకేం చెప్పుకుంటే ఎక్కడికి కదులుతున్నాడు, ఎక్కడికి కదులుతున్నాడు అర్థం కాలేదు. సిరికింజప్పడు శంకు చక్ర యుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారముంచీరడు. పరివారాలు అని నమ్మలేదు. అంటే మీ అనేక మంది సేవకులు ఉన్నారు, ఆయన్ని రక్షించేదానికి నారాయణ సైన్యం నిరంతరం కాపలా కాస్తుంటారు. అంటే రక్షణ కోసం కాదు, ఆయనకు ఎటువంటి నిద్రాభంగం కలగకుండా, ఏకాంతానికి భంగం కలగకుండా, ఏకాంత సేవలో ఉన్నప్పుడు కానీ ఆయన ఉన్నప్పుడు కానీ అది ఒక ఆచారం. ఎందుకు? ప్రభువు అంటే ప్రభువుని చుట్టూ అనేక మంది ఏ సమయంలో ఏం అవసరం అవుతుందో, ఏం తెమ్మంటాడో ఏం పంపమంటాడో అని ప్రసిద్ధంగా ఉంటారు వాళ్ళు, సంసిద్ధంగా ఆ విధంగా ఉండారు సేవకులు. శంకు చక్రయుగమున్ చేదోయి సంధింపడే పరివారముంజీరడు. పరివారాలు ఎవ్వరిని కూడా పిలవలేదు. అబ్రగపతి ఏం వర్ణింపడు. ఏ పోని వాళ్ళు ఎవరిని పిలవలేదు, శంకు చక్రం కూడా వద్దనుకున్నాడు, సరే పోతే పోయింది. ఇక పరివారం కూడా వద్దనుకుంటే పోతే పోయింది. ఇప్పుడు ఇంకేది పోయి వదులుకుంటున్నాడు, ఇంకెవరిని పిలవలేదు. వాహనం కావాలి కదా, మనం ఎక్కడికైనా పోవాలంటే ఏదో వాహనం ఉండాలి. పురాతన కాలంలో అయితే సైకిలు, కొంచెం ఉన్నత స్థాయి అయితే ఏదో మోటార్ బైకో స్కూటరో ఏదో ఉంటుంది.
తర్వాత ఇంకొంచెం ఉన్నతమైతే కారు, ఆ తర్వాత ఇంకేదైతే హెలికాప్టర్, విమానం, ఇలా అనేక సాధనాలు ఇప్పుడు వచ్చేసినాయి. ఆ కాలంలో అది లేవు. ఆయన పుష్పక విమానం ఉంటుంది, ఎప్పుడు అవన్నీ ఉంటాయి. కానీ ఎన్ని ఉన్నా గరుత్మంతుడి మీదనే పోతాడు ఆయన. ఎందుకు? గరుడు అంటే అంత పవిత్రుడు అని, తల్లికి విమోచనం కలిగించినటువంటి మహాభక్తుడు, మహా ధైర్యశాలి, పరాక్రమవంతుడు, వీరుడు, వీరాది వీరుడు, అంతటి గొప్పవాడు గరుత్మంతుడు. గరుత్మంతుడి చరిత్ర, గరుత్మంతుడు ఎంతటి కార్యమైనా నిర్విఘ్నంగా సాధించగలడు. దేవేంద్రుని సైతం అమృతం కోసం దేవేంద్రుని సైతం యుద్ధంలో ఓడించి వజ్రాయుధాన్ని కూడా తట్టుకొని ఆ అమృతాన్ని తెచ్చినటువంటి వాడు. అటువంటి వాడు చూస్తున్నాడు, ఏం స్వామి వెళ్తున్నాడు, నన్ను కూడా పిలవలేదు, నేను వాహనంగా ఉండాలి కదా అని సిద్ధంగా ఉన్నాడు ఆయన, కానీ పిలవలేదు. అబ్రగపతి మన్నింపడు ఆ కన్నికాంత తమ్మిల్లముల్ చక్కనొత్తడు. వివాదంలో, వివాదాస్పరితలు అంటే మీ భార్యాభర్తల కలహ విరహ వినోద సమయాలలో, కలహ విరహ వినోద సమయాలలో వాళ్ళందరూ కొంచెం జుట్టు చెరిగిపోయి ఉంటుంది, అట్లా ఇట్లా జరుగుతుంది. ఆయన విశాలమైనటువంటి నల్లని నీలి మేఘాల వంటి ఆ కురులు జాలువారి అలా వచ్చేసినాయి, వాటిని కూడా సరి చేసుకోలేదు. ఈ కాలం అయితే మనం ఏం చేస్తాం, దువ్వెన ఎత్తుకొని అర్ధ గంటకు ఒకసారి, గంటకు ఒకసారి ఇట్లా ఇట్లా దూకొని, ఇట్లా ఇట్లా దూకొని ఇటు దూకుంటూ ఉంటారు. ఎందుకు? అన్నీ బాగా చక్కగా ఉండాలి. మరి ఇది అందరూ అంతే, పురుషులన్నా అంతే, స్త్రీలైనా కూడా అంతే. అంటే అలా అంటే బయటికి వెళ్ళరు కదా, అది సాంప్రదాయం కాదు కదా. నమో నారాయణ గోవింద గోవింద, నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.